Hi friends, welcome back to my channel. మిత్రులారా, స్పెషల్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్ గురించి ప్రధానంగా కొన్ని డౌట్స్ అయితే కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్ రూపంలో అడుగుతున్నారు. వాళ్ళు అడిగే డౌట్స్ ఏంటంటే, ప్రధానంగా ప్రజెంట్ నేను ఫలానా కాలేజీలో జాయిన్ అయ్యాను, హాస్టల్ ఫీజు కూడా కట్టేశాను, అలాగే స్పెషల్ ఫీజు కూడా కట్టేశాను. ఒకవేళ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ వస్తే నా డబ్బులు నాకు వెనక్కి ఇస్తారా? మిత్రులారా, ఈ క్వశ్చన్కి సంబంధించి ఒకవేళ మీరు ట్యూషన్ ఫీజు కడితే మీ డబ్బులు మీకు వెనక్కి ఇవ్వాల్సిందే. కానీ స్పెషల్ ఫీజు కానీ, ట్రాన్స్పోర్ట్ ఫీజు అంటే బస్ ఫీజు కానీ, హాస్టల్ ఫీజు కానీ ఇలాంటివి ఒకవేళ మీరు కట్టి ఉంటే మీరు రిక్వెస్ట్ చేసుకోండి. రిక్వెస్ట్ చేసుకుంటే ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, కానీ ఖచ్చితంగా చెప్పలేము. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, సార్ నాకు సివిల్ బ్రాంచ్లో సీట్ వచ్చింది, కానీ సివిల్ బ్రాంచ్ నాకు నచ్చలేదు, ఇప్పుడు స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్కి నేను వెళ్ళొచ్చా? మిత్రులారా, ఒకవేళ మీరు అనుకున్న బ్రాంచ్ కానీ కోరుకున్న కాలేజ్ కానీ రాకపోతే మీరు స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. కాకపోతే మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు వెబ్ ఆప్షన్స్లో ఏ బ్రాంచ్ అయితే పెడతారో, ఏ కాలేజ్ అయితే పెడతారో ఆ కాలేజీలు ఆ బ్రాంచ్లు మాత్రమే వస్తాయి. కానీ ఇక్కడ విడ్డూరం ఏంటంటే, నాకు సివిల్ బ్రాంచ్ వచ్చింది, కానీ ఆ బ్రాంచ్ నాకు నచ్చలేదు. నచ్చినప్పుడు అసలు సివిల్ బ్రాంచ్ ఎందుకు పెట్టారు? మీరు పెడితేనే కదా సివిల్ బ్రాంచ్ వచ్చింది. తప్పంత మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీకు ఏ బ్రాంచ్ అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ బ్రాంచ్ మాత్రమే పెట్టండి. ఏ కాలేజీలో అయితే మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మీకు నచ్చిన కాలేజీల్లో మాత్రమే వెబ్ ఆప్షన్స్లో పెట్టండి. ఏదో గుడ్డిగా పెట్టేసిన తర్వాత మీకు నచ్చిన బ్రాంచ్ కానీ మీకు నచ్చిన కాలేజ్ కానీ వస్తే తర్వాత ఇబ్బందుల్లో పడతారు. ఇలాంటివి చాలామంది అయితే కామెంట్ రూపంలో వారి యొక్క డౌట్స్ అడుగుతున్నారు. దాని అంతటికీ ప్రధాన కారణం మీరే. మీరు వెబ్ ఆప్షన్స్లో పెడితేనే అవి వస్తున్నాయి, అంతే తప్ప నాకు వచ్చేసింది, గవర్నమెంట్ నాకు ఇచ్చేసింది అనడంలో నాకైతే ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మీరు ఏ బ్రాంచ్ పెడితే ఆ బ్రాంచ్లో వస్తాయి తప్ప మీరు పెట్టిన బ్రాంచ్ కానీ పెట్టిన కాలేజీలు కానీ అసలు రావు కదా. ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, నేను ఆల్రెడీ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేశాను, ఒకవేళ స్పెషల్ ఫేజ్లో నాకు సీట్ వస్తే నా సర్టిఫికేట్స్ నాకు వెనక్కి ఇచ్చేస్తారా? మిత్రులారా, ఇదే విషయాన్ని ఎన్నో వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, అయినా మళ్ళీ మీకోసం చెప్తున్నాను. ఎవరికైనా స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీకు వేరే చోట ఎక్కడైనా సీట్ వస్తే మీ సర్టిఫికెట్లు మీకు ఇవ్వాల్సిందే. ఇందులో ఎలాంటి డౌట్స్ అవసరం లేదు, ఎవరి మాటలో నమ్మకండి. మీ సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో ఇదే విషయాన్ని చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఏ ఒక్కరు కూడా కంగారు పడాల్సిన పనే లేదు. కాకపోతే మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ప్రజెంట్ ఏ కాలేజీలో ఉన్నారో, ప్రజెంట్ ఏ బ్రాంచ్ అయితే వచ్చిందో, ఒకవేళ మీరు బ్రాంచ్ మారాలన్నా కాలేజీ మారాలనుకున్నా బెటర్ బ్రాంచెస్ బెటర్ కాలేజీలు మాత్రమే పెట్టండి. అంతకన్నా లో ప్రొఫైల్ ఉన్న కాలేజీలు కానీ అంతకన్నా తక్కువ ప్రొఫైల్ ఉన్న బ్రాంచ్ కానీ పెడితే పొరపాటున స్పెషల్ ఫేజ్లో అవి వస్తే మీకు ఇంతకుముందు వచ్చిన కాలేజ్ కానీ ఇంతకుముందు వచ్చిన బ్రాంచ్ కానీ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజెంట్ వచ్చిన బ్రాంచ్ కన్నా ప్రజెంట్ వచ్చిన కాలేజ్ కన్నా బెటర్ ఏవైతే అనుకుంటున్నారో అవి మాత్రమే పెట్టండి.
ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించండి, చాలా కేర్ఫుల్గా ఉండండి. గుడ్డిగా ఏది పడితే అది ఆప్షన్స్లో పెట్టకండి, తర్వాత ఇబ్బందుల్లో పడతారు. అదేవిధంగా మిత్రులారా, మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్, మీలో ఎవరికైతే సాఫ్ట్వేర్ జాబ్ రావాలనుకుంటున్నారో, సాఫ్ట్వేర్ జాబ్కి ఎలాంటి స్కిల్స్ అవసరము, మనం ఫస్ట్ ఇయర్ నుంచి ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధమైన స్కిల్స్ నేర్చుకోవాలి, లేటెస్ట్ టెక్నాలజీస్ని ఎలా అప్గ్రేడ్ చేసుకోవాలి, industry 4.0 స్కిల్స్ని ఎలా నేర్చుకోవాలి, దీని గురించి లేటెస్ట్గా ఒక వీడియో అయితే నేను చేశాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. మీలో ఎవరికైనా సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలనే ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ ఓపెన్ చేసి వెంటనే ఆన్లైన్ వెబినార్కి రిజిస్టర్ చేసుకోండి. ఈ ఆన్లైన్ వెబినార్ అనేది టాప్ ఐఐటియన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఒక్కసారి వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి. వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఆన్లైన్ వెబినార్కి రిజిస్టర్ చేసుకొని ఎక్కడా మిస్ కాకుండా వాళ్ళు చెప్పిన వెబినార్ మొత్తం వినండి. మీకు ఎంతో కొంత బెనిఫిట్ అయితే అవుతుంది. ఇప్పటికే చాలామంది రిజిస్టర్ చేసుకున్నారు. ఎవరైతే ఆ వీడియో చూడలేదో ఒక్కసారి ఆ వీడియో చూసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ ఓపెన్ చేసి వీడియో చూసి ఆ వెబినార్ లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, దానిపై క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. మీకు ఎంతో కొంత ఉపయోగం అయితే ఉంటుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీకు ఏ కాలేజ్ వచ్చిందో ఏ బ్రాంచ్ వచ్చిందో ఆ రెండు విషయాలు పక్కన పెడితే భవిష్యత్తులో మంచి సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలంటే మీరు ప్రధానంగా స్కిల్స్ పైన ఫోకస్ పెట్టండి. మార్క్స్ వేరు, స్కిల్స్ వేరు. మార్క్స్ అనేది అంత ప్రధానమైతే కాదు, మినిమం మార్కులు తెచ్చుకుంటే సరిపోతుంది. కానీ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే స్కిల్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రమే software jobs వస్తాయి. ఈ విషయం కూడా అందరూ కేర్ఫుల్గా ఉండండి. మీ అందరికీ ఆల్ the best.